హాయ్ అండి, welcome back to our channel. So Vinayaka Chavithi రోజు అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేచిన అనమాట. మొత్తం ఊడ్చేసి అలాగే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఇక మాఫింగ్ పెట్టేసిన అన్నమాట. బయట కూడా మొత్తం క్లీన్ చేసేసి ముగ్గేసిన. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. సో vinayaka chavithi అని నిన్న నైటే మొత్తం కిరాణా మొత్తం తీసుకుని వచ్చినాం అన్నమాట. సో ఇంట్లో సరుకులు లేకపోతే సరుకులు అవన్నీ తీసుకుని వచ్చినాము vinayaka chavathiకి. ఆ వీడియో పెడదాం అనుకున్నా కానీ వీడియో తీయలేదు, తీద్దాం అనుకున్నా మర్చిపోయినా అనమాట. సో అందుకనే వీడియో కూడా పెట్టలేదనమాట. సో మార్నింగ్ లేచి ఊడ్చేసి క్లీన్ చేసేసి క్లీన్ చేసేసిన. నేను స్నానం చేసుకుంటారా అంటే మా తమ్ముడు నాకన్నా ముందు స్నానం చేసుకున్నాడు, ఏం పని లేకున్నా సరే ఇంకా పడుకున్నాడు చూడండి. మొత్తం ఇల్లు మొత్తం తుడిచేసిన తర్వాత నిన్న మా బావ నానుకొని వచ్చిర్రు వర్షంలో. సో అందుకని అవి బట్టలు ఉండే, అలాగే మా మిన్ను కూడా కొన్ని బట్టలు ఉండే అవి ఉతికేస్తున్నాను అనమాట. ఇక్కడ సందులో కొన్ని కొంచెం చెత్త పడ్డది మాది, అందుకనే తీసేస్తున్నాము. బట్టలు ఉతికేసి ఆరేస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఆరేసిన తర్వాత చాయ్ చేసుకొని చాయ్ తాగినాము. మా బావ కూడా తాగామంటే ఆయన ఏమో ఇంకా బ్రష్ చేసుకోలేదు. నేను మా తమ్ముడు ఇద్దరం అయితే చా చాయ్ తాగినాము. చాయ్ తాగిన తర్వాత నేనైతే మిన్నుకు స్నానం చేపించిన. మళ్ళీ స్నానం నేను స్నానం చేసుకున్న తర్వాత వాడికి స్నానం చేపిస్తే మళ్ళీ ఆయిల్ ఆయిల్ అయిపోతుంది నా నా పై మొత్తము. అందుకనే ఫస్ట్ అయితే వాడికి స్నానం చేపించి తర్వాత నేనైతే స్నానం చేసుకున్నాను అన్నమాట. స్నానం చేయించేటప్పుడు అయితే చాలా ఏడుస్తాడు. సో ముందుగా అయితే నేను మొహం కడగను, పై మొత్తం కడిగేస్తా. మొహం కడిగేటప్పుడు అయితే చాలా చాలా ఏడుస్తాడు, సబ్బు పోతుంది కదా కంట్లో, అందుకనే ఏడుస్తాడు అనమాట. ఇక్కడ తోడిపేటప్పుడు అయితే ఎట్లా నవ్వుతుండు చూడండి. ఈరోజు పండుగ కదా, కొత్త బట్టలు అయితే వేసుకుంటున్నాడు. కొత్త బట్టలు వేసుకున్నా కానీ వాష్రూమ్ పోసేసి మొత్తం గలీజ్ గలీజ్ చేసేస్తాడు. ఇక కొత్త బట్టలు అయినా కానీ పాత బట్టలాగానే అనిపిస్తాయి. మా తమ్ముడు అయితే ఊరికి వెళ్తుండు, వాళ్ళ గ్యాంగ్ రమ్మంటుందంట vinayaka chavathiకి. రెండు రోజుల నుంచి పోతా పోతానైతే అంటుండు, ఈ రోజు అయితే పోయిండు. ఇక స్నానం చేసుకొని నేనైతే వంట అయితే స్టార్ట్ చేసిన vinayaka chavithi కదా. సో పులిహోర, తాలికల పాయసం, చపాతి, అలాగే కర్రీ అయితే చేసిన అన్నమాట. వంట స్టార్ట్ చేసిన. ఇక్కడ ఎట్లా కూర్చుండు చూడండి. ఇక ఈయనకి తినిపియాలంటే యుద్ధం చేసినట్టు అవుతుంది. తినరా తినరా అంటే అస్సలు తినడు, ఎంత నోట్లో కుక్కినా కానీ తినడు అన్నమాట. చాలా కష్టపడాలి తినిపియాలంటే. ఎట్లా చేస్తుండు చూడండి ఇక్కడ కూడా. అందరి పిల్లలు ఇలానే ఉంటారా? కామెంట్లో అయితే చెప్పండి నాకు. మా పోరాడైతే తినాడే తినడు, అస్సలు తినడు అనమాట. ఇక్కడ చపాతీకి అలాగే తాలికల పాయసం చేయడానికైతే పిండి కలుపుకుంటున్నాను అన్నమాట. చపాతీలు తింటే వేడిగా అవుతుంది అంటారు, కానీ ముందుగానే ఒక అర్ధ గంట సేపు పిండి నానబెట్టుకుంటే ఏం వేడి కాదు. సో ఇక్కడ నేనైతే తాలికల పాయసం చేస్తున్నాను. ముందుగా పిండి చేతికి పెట్టుకొని చేయాలి, అలా అయితే చేతికి అంటుకోదు అన్నమాట పిండి. అలాగే పిండిలో వేయాలి మొత్తము పా అవి తాలికలు అయితే, అలా వేస్తేనే అవి ఒకటికొకటి అంటుకోవన్నమాట. సో అలా చేయాలి, మంచిగా అవుతుంది.
పిండిలో వేసి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇక్కడ మా బావ అయితే ఆలుగడ్డలు కోస్తున్నారు. నాకు ఈరోజు అయితే చాలా హెల్ప్ చేశారు అన్నమాట. రోజు చేయరు కానీ ఈరోజు అయితే మంచిగా హెల్ప్ చేసిర్రు. మిరపకాయలు అవన్నీ ఇట్లా కోసేటివి అలాంటివి ఉంటే మొత్తం కోసేసిర్రు. సో నేనైతే ఇక్కడ తాలికలు అయితే గోరువెచ్చని నీటిలో వేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా బెల్లం వేసి చేస్తాను అన్నమాట. ప్రతి ఇయర్ కూడా బెల్లం వేసి చేస్తాను. బెల్లం వేసి చేస్తే చాలా బాగా అవుతుంది. ఇక్కడ పులిహోర అయితే కలుపుతున్నాను. పులిహోర అలాగే తాలికల పాయసం చేసిన అని చెప్పిన కదా, అలాగే కర్రీ ఆలు ఆలు టమాటా మిక్స్ చేసి కర్రీ చేసిన, అలాగే చపాతీలు చేసిన అన్నమాట. ఇక్కడ తాలిపేసి మొత్తం కలిపేస్తున్నాను పులిహోరకైతే. సో ముందుగా అయితే మొత్తం వంట చేసి పెట్టేసుకున్నాను. వంట చేసి పెట్టేసుకున్న తర్వాత పూజ అయితే చేసిన అన్నమాట. ఎందుకంటే తొందరగా లేచిన ఈరోజు తొందరగా చేద్దామని బాలాపూర్కి వెళ్దాం అనుకున్నాము వీడియో తీయడానికైతే. ఇక మంచిగా చేశారు కదా బాలాపూర్ గణపతికి, అందుకోసమే ఇక్కడ బయట కూడా చేస్తున్నాను. ఎందుకంటే వినాయకుడే కదా గడప పైన ఉండేది, అందుకోసమే నేను ఎప్పుడు కూడా గడపకి పూజలు చేస్తానన్నమాట, లోపల కాకుండా. లోపల పూజ చేసి అలాగే ఇక్కడ గడప కూడా చేసిన అన్నమాట. ఇక్కడ అలాగే బాల్కనీ గడపకి రెండు గడపలకి కూడా పూజలు చేసిన. గణపే ఉంటారు కదా గణప గడప మీద, అందుకోసమే ఎప్పుడు కూడా చేస్తాం, అలాగే ఇప్పుడు కూడా చేసినాను. మా ఇంట్లో అయితే గణపతి కూర్చోబెట్టారు. మా మమ్మీ వాళ్ళ దగ్గర కూడా కూర్చోబెట్టకుండా ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ దగ్గర కూడా గణపతికి అయితే కూర్చోబెట్టారు. ఇంట్లో ఫోటో ఉంటే ఫోటోకే పూజ చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ నేను ప్రసాదం అయితే పెడుతున్నాను. గడపకు కూడా ఇట్లా వచ్చి ఎక్కిస్తున్నాను అన్నమాట. కింద పెట్టాను నేను ఎప్పుడు కూడా, ఇలా ఎక్కిస్తా అంటే. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో చూడండి, నేను బాగా చేసినా లేదో కామెంట్లో కూడా చెప్పండి. పులిహోర అలాగే తాలికల పాయసం అయితే ఎక్కించినాను అన్నమాట దేవుడి దగ్గరికి, దేవుడి దగ్గర అవి రెండు ఎక్కించినాను. ఇలా కొబ్బరికాయ మీద ఆరతి కర్పూరం అయితే పెట్టి ఇలా ఆరతి ఇచ్చిన అనమాట. ఇక తర్వాత నేనైతే కొబ్బరికాయ కొట్టాను. స తొందరగా పగలలేదన్నమాట అది. సో తర్వాత అయితే కొట్టేసాను అనమాట ఎలాగాల. ఈ ధూప్ స్టిక్లన్నీ ఎందుకంటే ఇంటి నిండుగా పెట్టడానికి మంచి స్మెల్ వస్తాయని అక్కడక్కడ బెడ్రూమ్లో అలాగే బయట హాల్లో ఇలా మొత్తం పెట్టినామన్నమాట. మంచి స్మెల్ వస్తుంది కదా, ఒక కొత్త ఫీలింగ్ లాగా అనిపిస్తుంది, అందుకోసం అలా పెట్టినామన్నమాట మొత్తము. మా పూజ కంప్లీట్ అయ్యేసరికి మా మిన్ను కూడా లేచిండన్నమాట. లేచిన తర్వాత వానికి బట్టలు వేసి తర్వాత మేమైతే గుడికి వెళ్ళినాం అన్నమాట. గుడికి వెళ్దాం అనుకొని గుడికి అయితే వెళ్ళినాము. ఇక అక్కడ ఆల్రెడీ పూజ చేయడం అయితే స్టార్ట్ చేసిర్రు గుడిలో కూడా. కానీ అప్పుడే స్టార్ట్ చేసిరంట, చాలా లేట్ అవుతుందని ఇంటికి వచ్చేసినాము మేము కూడా. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరః యోగి శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీమద్ గోత్రః వత్స స్వాతి నక్షత్రే తులారాశో. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీ మహా.